ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి నిన్న హుటాహుటిగా వచ్చి శవ రాజకీయం చేసుడు అనేది చాలా బాధాకరం. అసలు ఇంత అన్యాయం ఘోరం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. అక్కడ ఒక సంఘటన జరిగింది, బాధాకరం. కారణాలు తెలియవు ఎందుకైందని తెలియకుండానే పోస్ట్ మార్టం అయిన తర్వాత డాక్టర్లు ఆ ఉన్న మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు పోలీస్ ద్వారా అందజేయడం జరిగింది. అంబులెన్స్ ఎక్కించే సమయంలో ఇతను ఇంకా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మీరు ఆ వీడియో కూడా నేను చూసిన, చాలా బాధగా అనిపించింది. పట్టుకొని తల్లిదండ్రులే కుటుంబ సభ్యులు లేరు, పట్టుకొని అంబేద్కర్ చౌరస్తా వరకు ఉరుక్కుంటా తీసుకుపోయింది. వెనుకంగా కుటుంబ సభ్యులు బాధపడుకుంటూ వస్తున్నారు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియకుండా వాళ్ళకి అసలు ఈ శివరాజకీయం చేయడం, ధర్నా చేయడం వాళ్ళు బాధపడుతున్నారు. 15 ఏళ్ళ అమ్మాయి చనిపోయింది ఇంట్లో, మంచి మంచి బ్రిలియంట్ స్టూడెంట్, ఆమె చనిపోతే బాధ పడుతుండగా ఇతనికి రాజకీయం చేయాలి, బద్నాం చేయాలి అని చెప్పి అంబేద్కర్ చౌరస్తా, హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా వరకు పట్టుకొని ఉరుక్కుంటూ వచ్చిన వీడియో చూస్తే అసలు అతను ఏమన్నారే, మనిషా పశువా, కొంచెం కూడా కనికరం లేదా? కుటుంబంలో చనిపోయే బాధగా ఉంటే తల్లిదండ్రులు మళ్ళీ ఉరుక్కుంటూ వచ్చి నేను ఎవరు మాకు చెప్పకుండా మీరు ఎట్లా తీసుకుపోతారని చెప్పి మరి అతన్ని అనబట్టే అవసరం. ఎమ్మెల్యే స్థాయి ఉన్న